ఎన్ జి బి కాలనీలో ఉచిత వైద్య శిబిరం. ఈరోజు నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్లో గల ఎన్జీబీ కాలనీ యందు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సంజీవని మెడికేర్ సొసైటీ అధ్యక్షులు జి వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి సిహెచ్ పవన్ కుమార్ మరియు వారి టీం యొక్క సహకారంతో సీనియర్ కంటి వైద్య నిపుణులు doctor A C H Pullarao, general physician doctor Perumalla Varun Kumar, critical care physician doctor Sombabu, general laparoscopic surgeon Srujan Dhoni, orthopaedic doctor Mallikarjunల చేత ఈ యొక్క శిబిరాన్ని ఏర్పాటు చేసి ఉచిత వైద్యం అందించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో ఉచితంగా బీపీ, షుగర్, థైరాయిడ్ టెస్టులతో పాటుగా ఉచితంగా మందులు కూడా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు కాలేరు వీరేశం, ప్రధాన కార్యదర్శి సిహెచ్ మదనాచారి, కోశాధికారి గోవర్ధన్ రెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీ దాసరి రాజు, గౌరవ అధ్యక్షులు ముసుకు రవీందర్ రెడ్డి, గౌరవ సలహాదారు మోహన్ రెడ్డి మరియు కమిటీ కార్యవర్గ సభ్యులతో పాటు వైద్య శిబిరానికి పూర్తి సహకారాన్ని అందించినటువంటి పున్నా వాసు, పోసం శ్రీశైలం, మిరియాల శ్రీను మరియు కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి హెల్త్ is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం అనే కాన్సెప్ట్ ప్రజల్లోకి తీసుకొని పోవడానికి ఈరోజు సంజీవిని మెడికల్ ట్రస్ట్, పెరుమాళ్ళ క్లినిక్, అలాగే ఎన్జీబీ కాలనీ వాసులు మరి ఈ యొక్క ఎన్జీబీ కాలనీలో నిజంగా ఒక మంచి కార్యక్రమం, మెగా హెల్త్ శిబిరాన్ని పేద ప్రజలకు ఆరోగ్య నిమిత్తమై చేయడానికి మరి మరి నన్ను కానీ డాక్టర్ వరుణ్ని వాళ్ళ బృందాన్ని కూడా తీసుకొచ్చారు. మెడికేర్ ట్రస్ట్ వారు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా వారికి స్పందన ఎలా ఉందంటే సహకారం అందించే వ్యక్తులు కూడా ఉండాలి. మనం ఏదైనా ఆరోగ్యకరమైన క్యాంప్ ఇచ్చినప్పుడు గుర్రం ధనలక్ష్మి వెంకన్న గారు ఒక స్థానిక కౌన్సిలర్గా, పద్మ ప్రౌఢురాలుగా ఉంటూ వారికి అనే అనేక కార్యక్రమాల్లో సహాయ సహకారాలు అందిస్తూ వారికి స్ఫూ స్ఫూర్తిదాయకంగా ఉన్నారు. ఎందుకంటే మెడికేర్ ట్రస్ట్ వాళ్ళు ఇంటీరియర్ ప్లేస్లో ముఖ్యంగా పేద ప్రజలకు, మా అట్టడుగున ఉన్న వారికి, బడుగు బలహీన వర్గాలకు హెల్త్ రూపంలో, అలాగే మరి ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు చదువుకునే దశల్లో ఆర్థికంగా వెనకబడి ఉన్నారో అటు మెడికల్ స్టూడెంట్స్ కానీ ఇలాంటి విద్యార్థి ఆర్థిక సహాయం అందించడంలో, మారుమూల ప్రాంతాల్లో హెల్త్కి సంబంధించిన క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించడం, వారికి సంబంధించిన జబ్బులకు సంబంధించిన మందులు ఇప్పించడం, నిపుణులైన డాక్టర్ చేత సలహాలు, అవేర్నెస్ క్యాంపులు నిర్వహించడం చాలా చక్కగా చేస్తున్నారు. మరి ఈ నల్గొండ పట్టణంలో ఒక మంచి ట్రస్ట్గా ఏర్పడిన సంస్థ అయితే మెడికేర్ సంజీవిని ట్రస్ట్ అని చెప్పేసి నాకు భావిస్తున్నాను. ఎందుకంటే గత పద పది సంవత్సరాలుగా చేస్తున్న వాళ్ళ క్యాంపులో ప్రతి క్యాంపులో నన్ను భాగస్వామిగా చేస్తున్నారు. ప్రతి క్యాంపులో నా ద్వారా శస్త్రచికిత్సలు కూడా చేస్తున్నారు. ముఖ్యంగా వారికి జీవీటీ గారికి, శ్రీనివాస్ గారికి, పరమాత్మ గారికి ఖచ్చితంగా ఖచ్చితంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే నాతో పాటు వచ్చిన పెరుమాళ్ళ హాస్పిటల్ వరుణ్ డాక్టర్ గారు కూడా, నేను కూడా మరి వస్తా, సండే అయినా కూడా మాకు రెస్ట్ అవసరం లేదు, ప్రజలకు సేవ అందించాలంటే నేను కూడా వస్తా అని చెప్పేసి నేను ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా ఇక్కడ ఎన్జీబీ కాలనీలో చూసిన తర్వాత ఈ కమ్యూనిటీ హాల్ చూస్తుంటే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఒక ఫంక్షన్ హాల్గా, చిన్న ప్లేస్ అయినా కూడా ఫంక్షన్ హాల్గా వారందరి కృషితో నీట్గా, గ్రీనిష్గా, పచ్చదనాన్ని వెలబుచ్చేలాగా ఇక్కడ కనిపిస్తుంది. ఇలాంటి వాతావరణం ఉన్నప్పుడే ప్రజలు కూడా మరి ఆరోగ్యకరంగా ఉంటారు. దీనికి ఇప్పుడు ఈ యొక్క కాలనీ సొసైటీకి అధ్యక్షులుగా ఉన్నటువంటి వీరేశం గారికి నేను ఖచ్చితంగా అభినందన తెలియజేస్తా. వాళ్ళ సంస్థకు కూడా, అసోసియేషన్కి నేను అభినందన తెలియజేస్తా. ఇదే విధంగా మనం మరి కంటిన్యూ అయితే ఖచ్చితంగా పేద ప్రజలకు మళ్ళీ మనలాగానే ఏ జబ్బు లేకుండా తీసుకోవచ్చు, ఆరోగ్య శిబిరాలు నిర్వహించని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ నా నా అభిలాష ఒకటే, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా మా డాక్టర్ టీంను సంప్రదించి వాళ్ళకున్న రుగ్మతలు తెలుసుకొని వారిచ్చే సలహాలు తీసుకొని సందేహాలు ఏమైనా ఉంటే వాళ్ళు నిస్సందేహంగా తీర్చుకొని ఖచ్చితమైన ఒక మంచి కుటుంబాలుగా ఉండాలని చెప్పేసి మరొకసారి నా ఆకాంక్షగా తెలియజేస్తూ మరి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు ముఖ్యంగా కాలనీ వాసులకు, మెడికేర్ సంజీవిని సొసైటీకి, పెరుమాళ్ళ బృందానికి, ముఖ్యంగా వీరేశం గారికి, అలాగే ధనలక్ష్మి గారికి నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు, అభినందన తెలియజేస్తున్నాను.
ముప్పై ఐదో వార్డుల మెడికల్ సన్ సంజీవిని మెడికల్ కేర్ సొసైటీ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ డాక్టర్స్కు వచ్చినందుకు మాకు మా వార్డుల ప్రజలకు, ఎందుకంటే ఇక్కడ మా వార్డుల ప్రజలు చాలా పేదవాళ్ళు, ఎందుకంటే లేబర్లు వాళ్ళు సాంచాలు నడుపుకొని బతికేవాళ్ళు. ఇక్కడ ఈ సంజీవిని కేర్ హాస్పిటల్ శిబిరం నుంచి మాకు ఉచిత సొసైటీ ద్వారా ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. మా ప్రజలకు చూయించుకునే స్తోమత లేక ఇక్కడికి వచ్చి ఉచిత మందులు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇక్కడికి అందరికీ ఈ డాక్టర్స్ కానీ ఈ మెడికల్ క్యాంప్కి కానీ వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. మా వార్డుకు ఈ కాలనీ యందు కూడా గుర్తించి మాకు మాకు కూడా కొంచెం పేరు మర్యాదలు తేవడానికి కూడా వాళ్ళు సహకరించినందుకు వాళ్ళకు చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. మాకు ఇక్కడ ప్రజలకు అన్ని ఉచితంగా సేవలు అందించినందుకు వాళ్ళకు మెడికల్ క్యాంప్ ద్వారా అందరికీ పేరు పేరున వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
నాదొక మళ్ళీ మెసేజ్
ఇక్కడ మాకు వీళ్ళు వచ్చి ఉచితంగా మందులు ఇవ్వడం, వాళ్ళకు అన్ని టెస్టులు చేయడం, షుగర్ టెస్టు, బీపీ అన్ని షుగర్ అన్ని చేయడం కూడా చాలా మాకు ఆనందంగా ఉంది. వీళ్ళందరికీ ఈ కాలనీ పెద్దలకు, ఈ ఇక్కడికి మా థర్టీ ఫైవ్ వార్డు ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.
బ్యాంకు అధ్యక్షుడిని. మేము ఎన్జిబి కల్ మా కమిటీ ఆధ్వర్యంలో సంజీవిని మే మెడికేర్ సెంటర్ వారి ద్వారా ఇవ ఇవాళ ఉచిత శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ప్రముఖ ప్రఖ్యాతిగాంచిన డాక్టర్లు తీసుకురావడం జరిగింది. వారి ద్వారా వివిధ రకాల ఉచిత బ్లడ్ టెస్టులు, ఉచిత మందుల పంపిణీ చేయడం జరిగింది. ఇటు ఇటు ఇటువంటి కార్యక్రమాన్ని మా ఎన్జీబీ కాలనీతో పాటు పద్మనగరు, రాఘవేంద్ర కాలనీ, హనుమాన్ నగర్ కాలనీ వాళ్ళు వాసులు కూడా వచ్చి సద్వినియోగం చేసుకున్నారు. చాలా బ్రహ్మాండంగా వచ్చారు. తెలవని వారికి కూడా తెలిసే విధంగా చాలా మంచిగా జరిగింది. చాలామంది దీన్ని హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు మా ఎన్జీబీ కాలనీలో చాలా చేయాలనుకుంటున్నాం. ఇటు ఈ ఈ ఎన్జీబీ కాలనీ నల్గొండకే ఆదర్శ కాలనీగా తీర్చిదిద్దే ప్రయత్నంలో మా కాలనీ కమిటీ సభ్యులు మేమందరం కలిసి ముందు ముందు కష్టపడతామని సెలవు తీసుకుంటా. ధన్యవాదాలు.
సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు మా యొక్క కమిటీ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో ప్రముఖ డాక్టర్లు అయినటువంటి నల్గొండ స్పెషలిస్టులు అందరినీ కూడా పిలిపించడం జరిగింది. అందులో ఆర్థో సంబంధించినటువంటి డాక్టర్ గారు, అలాగే ఆప్థమాలజిస్ట్, I specialist, neurologist, అలాగే గ్యాస్ట్రో అండ్ ఎంట్రాలజీ సంబంధించినటువంటి లాప్రోస్కోపీ సర్జన్ కూడా అందరూ కూడా రావడం జరిగింది. ఈ యొక్క ఉచిత క్యాంపులో వివిధ రకాలైనటువంటి అన్ని రకాల హెల్త్ సంబంధించిన ట్రీట్మెంట్ అన్నిటి కూడా ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతున్నది. దీంతో భాగంగా అన్ని రకాల పరీక్షలతో పాటుగా ఉచితంగా మందులు కూడా ఇవ్వడం జరుగుతున్నది. ఎన్జీబీ కాలనీ వాసులు పూర్తి ఆరోగ్యంగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో మా కమిటీ అధ్యక్షులు, కార్యదర్శులు తీసుకున్న నిర్ణయం మేరకు ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి సంజీవని మెడికేర్ వారు కూడా మాకు సహకారం అందించారు. భవిష్యత్తులో ఇలాంటి మంచి కార్యక్రమాలు మా ఎన్జీబీ కాలనీ ద్వారా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆదర్శవంత కాలనీ కూడా మా యొక్క ఎన్జీబీ కాలనీ మారుస్తామని కోరుచున్నాం.
ఆదర్శవంత కాలనీగా తీర్చిదిద్దుకుంటాం.
ఆధ్వర్యంలో మేము ఈరోజు మెగా హెల్త్ క్యాంప్ కార్యక్రమాన్ని ఎన్జీబీ పార్క్లో నిర్వహిస్తున్నాము. మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి ఇలాంటి మెగా హెల్త్ క్యాంప్ కార్యక్రమాలతో పాటు పిల్లలకు ఉచిత వైద్యము మరియు వారికి ఆరోగ్యానికి సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు వచ్చినా వాళ్ళ చదువు కోసము, వాళ్ళ వైద్యం కోసము మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. గత పన్నెండు సంవత్సరాల నుంచి చండూరులో కానీ, మర్రూరులో కానీ, ఆరెగూడెంలో కానీ మరియు లైన్వాడలో, నల్గొండలో ఒక దగ్గర దగ్గర నెమ్మానిలో చాలా పెద్ద కార్యక్రమాలు చేసినాము. ఈరోజు కార్యక్రమానికి ఆల్మోస్ట్ ఒక వెయ్యి పదిహేను వందల మంది ఇచ్చారు వచ్చారు. డాక్టర్ పెరుమాల వరుణ్ కుమార్ మరియు వాళ్ళ వైద్య బృందం, డాక్టర్ ఏసీహెచ్ పుల్లారావు వారి వైద్య బృందంతో కార్యక్రమాలు చేసినాము. ప్రతి ఒక్కరికి ఉచిత మందులు, ఉచిత కంటి వైద్యం, కంటి కంటి డ్రాప్స్తో పాటు కళ్ళద్దాలు అన్నీ ఉచితంగా ఇస్తున్నాము. మరియు ఈరోజు మెగా హెల్త్కు ఆల్మోస్ట్ మాకు పది లక్షల రూపాయల దాకా మందులు సేకరించి ఉచితంగా ఇవ్వడమైనది. ఇలా.
సంజీవిని హెల్త్ కేర్ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో మా యొక్క ముప్పై ఐదో వార్డులో ఉన్న ఎన్జిబి కాలనీ వారి
ఆధ్వర్యంలో
ఆధ్వర్యంలో వారి యొక్క సహకారంతో ఇవాళ పెద్ద ఎత్తున ముప్పై ఐదో వార్డులో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క క్యాంపుకు వార్డు ప్రజలు కాకుండా వివిధ వార్డులో ఉన్న ప్రజలు కూడా రావడం జరిగింది. ప్ర ప్రముఖ వైద్యులు, నల్గొండలో ఉన్న ప్రఖ్యాతిగాంచిన ప్రముఖ వైద్యులు, ప్రతి దానికి ప్రతి కంటికి కానీ, జనరల్ ఫిజిషియన్ కానీ, సర్జన్ కానీ అందరు డాక్టర్లు ఇక్కడికి పిలిపించడం జరిగింది.
కాళేశ్వరం
ఈ యొక్క గొప్ప హెల్త్ క్యాంపుని ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగం చేసుకోవాలని వినియోగం చేసుకుంటారు.
పంప
జనం కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. ఇది ఒక పదిహేను రోజుల నుంచి మేము ఈ విషయాన్ని ప్రజల దగ్గర తీసుకుపోవడం జరిగింది.
టీవీలో టీవీలో వస్తున్నాయి వస్తూనే ఉంటాయా?
ఈ విషయం కూడా అందరూ ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకుంటారు.
వస్తాయి, వస్తూ ఉంటుంది కదా.
పెద్ద ఎత్తున జనం వస్తారు. ఈ యొక్క హెల్త్ క్యాంపుకు మా యొక్క ఎన్జిబి కాలనీ కమిటీ వారు కానీ, ఇక్కడున్న పెద్ద మనుషులు కానీ, ఇక ఇది ఇక్కడున్న నూతనంగా అధ్యక్షుడైన కా కావేరి కాలేరి వీరేశం గారు వారి ఆధ్వర్యంలో, వారి నూతన కమిటీ ఆధ్వర్యంలో మంచిగా చక్కగా అన్ని సౌకర్యాలు, వసతులు ఈ యొక్క డాక్టర్లు కల్పించి ఈ యొక్క పేషెంట్లకు కూడా వచ్చిన ఇది చూపించుకునే వారికి కూడా వసతులు కల్పించి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్న నూతన అధ్యక్షుడు వీరేశం గారికి, కార్యవర్గ మెంబర్లకు మరియు డాక్టర్లకు, ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ మంచిగా చూపించుకొని ఈ యొక్క ఆరోగ్యంగా ఉండాలని అందరిని దేవునికి ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తున్నాను.
కాలేరు వీరేశం.